ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సత్యనిష్ఠుడు చర్చలో ఈరోజు తన శిష్యులను చూచి, మీరందరూ పతాంజలి యోగ సూత్రాల యొక్క సారాంశాన్ని గ్రహిస్తూ ఉన్నారు. మీకు పదే పదే తెలుపుతున్నది ఏమిటంటే, ఈ యొక్క యోగ సూత్రాలు వైద్య విజ్ఞానిక శాస్త్రము, అంటే మనోవైజ్ఞానిక విద్య శాస్త్రం. మనస్సుని ఏ విధంగా నడిపించాలి, భౌతిక ప్రపంచంలో ప్రయాణింప చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయాలి, కర్మలు కర్మఫలాలు వీటి గురించి తెలుపుతూ మనసులో ఉన్న ఒక్కొక్క పొరను విప్పి చూపెడుతూ వస్తారు ఆయన. ఉదాహరణకి మనము ఉల్లిపాయ తీసుకుందాం. ఉల్లిపాయ అనేక పొరలతో ఏర్పడి ఉంటుంది. మధ్యలోకి వెళితే అక్కడ ఏమీ ఉండదు, ఉల్లిపాయ ఒక భాగం మాత్రమే ఉంటుంది. అంటే ఈ భౌతిక ప్రపంచాన్ని నమ్ముకున్నవారు, భౌతిక ప్రపంచంలో జీవిస్తూ ఇదే శాశ్వతం అనుకున్నవారు ఉల్లిపాయలా ఆలోచించాలి. పతాంజలి యోగ సూత్రాలు సహకరిస్తుంది. మనస్సు అనేది ఒక ఉల్లిపాయ అనుకుంటే దీనికి ఉన్న అనేక రూపాల యొక్క పొరలను తీసి స్వభావ స్వరూపాన్ని కేవలం చిత్తము అనేటువంటి ఒక అతి శక్తివంతమైనటువంటి మానవ మేధస్సులో నిర్మించబడిన దానిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియజేసేటటువంటి ఒక మహాశాస్త్రం. మనం 33వ సూత్రం గురించి చెప్పుకుంటున్నాం. తరగతిలో రెండవ భాగం కొంత విన్నారు. ఇప్పుడు మూడవ భాగంలో కూడా ఇంకొద్దిగా మనం ముందుకెళ్తాం అని అనగానే అప్పుడు శివ సంహితుడు అనే శిష్యుడు పైకి లేచి, గురువుగారు, మాకు ఎప్పటి నుంచో ఇదంతా ఒక పెద్ద గందరగోళంగా అనిపిస్తూ ఉంది, సత్యం ఏమిటో బోధపడటం లేదు. మీరు ద్రౌపదిని మహాపతివ్రత అన్నారు, మహాభక్తురాలు అన్నారు. నిజంగా లోకులు ఏమనుకుంటున్నారంటే, 5 మందికి భార్య అయినటువంటి ఇల్లాలు ఎలా మహాపతివ్రత అవుతుంది అని, దీన్ని మేము ఎలా అనువర్తించుకోవాలి అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వుతూ, అడగవలసిన ప్రశ్ననే అడిగావు, లోకానికి కూడా తెలియాలి. వ్యాస భగవానుడు మహాభారతాన్ని రచించి తెలియజేసింది ఏమిటంటే, ఇది ఒక మహా జ్ఞానతో సంపూర్ణ జ్ఞానంతో నిండినటువంటి ధర్మశాస్త్రము. అడుగడుగున ప్రతి సన్నివేశంలో ధర్మమే కనిపిస్తుంది. దీనికి వ్యతిరేక దిశలో భౌతిక మాయలో పడి ధర్మ వ్యతిరేకమైన పనులు చేస్తున్నటువంటి వారిని ధర్మం ఎలా క్షమించదో తెలిపేస్తుంది. ఇది ఒక లోకైక జ్ఞాన సంపద. ద్వాపరంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించారు. ఆయన ధర్మానికి సత్యానికి మారు రూపం. అంటే భగవంతుడు కదా, సకల గుణ సంపూర్ణుడు, సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వశక్తి స్వరూపుడు. అయినా ఆయన మానవ జన్మ తీసుకున్న తర్వాత అలాంటి ధర్మాన్ని ఆచరించాడు. ఆయన లీలలన్నీ కూడా ఒక ఆధ్యాత్మిక విశేషాలతో కూడింది. ఉదాహరణకు మీకు ఒక సన్నివేశం చెప్తాను. శ్రీకృష్ణుడు గోపికలతో ఆడుతూ పాడుతూ తిరుగుతున్నాడు అనేటువంటి రహస్యం అందరికీ తెలిసిందే. ఒకమారు ఆయన కొలనులో జలక్రీడలాడుతున్నటువంటి స్త్రీలు తమ చీరలను గట్టుపైన ఉంచి ఉంటే పరమాత్మ దానిని తన చేతిలోకి తీసుకున్నాడు. చెట్టుపై కూర్చున్నాడు. కింద నుంచి ప్రార్థిస్తున్నారు, కృష్ణయ్య మా చీరలు ఇవ్వయ్యా అని అడుగుతున్నారు. ఆయన ఏమన్నాడు తెలుసా? మీరందరూ పైకి వచ్చి అడిగితే ఇస్తాను అన్నాడు. కనీసం చేతులెత్తి పైకి చాపి అడగండి అంటాడు. ఆయన చేసే ఈ పని ధర్మమా అధర్మమా? ఇక్కడ ఆధ్యాత్మికులకు వెళితే అక్కడ వారిని స్త్రీలను స్త్రీలుగా చూడలేదు, వారిలో ఉన్న ఆత్మస్వరూపాన్ని చూశాడు. ఆత్మస్వరూపం ఎటువంటిది అంటే శరీర అభిమానం లేకుండా ఉండాలి. మనిషి పుట్టాక స్త్రీ అయినా పురుషుడైనా శరీర అభిమానం ఎంత ఉంటే అంత అజ్ఞానంలో ఉన్నట్లే. ఆయన అలా అన్నది దేహాభిమానాన్ని విడిచిపెట్టండి, మీరు దేహం యొక్క రూపాలు కారు, మీలో ఉన్నది నేనే పరమాత్మను. పరమాత్మగా చూశారంటే మీకు ఎటువంటి సందేహాలు రావు. ఒక మగవానిగా భావిస్తే మీరు అజ్ఞానంలో పడి జ్ఞానాన్ని పొందలేకపోతారు. జలకాలాడుతున్నటువంటి స్త్రీలే కాదు, ప్రతి మగవారు పురుషులు అందరూ కూడా ఆత్మస్వరూపులే. ధరించి జీవిస్తున్నంత మాత్రాన దేహం శాశ్వతము కాదు, దేహమే సత్యం కాదు, దేహం నిత్యము కాదు. అటువంటి శరీరం గురించి అభిమానం పెంచుకునే కొద్దీ దుఃఖమే మిగులుతుంది అని తెలియజేయడమే ఆ సన్నివేశం యొక్క రహస్యం. అడిగిన ప్రశ్నకు ద్రౌపది 5 మందికి భార్య. 5 మంది ఎవరో మీరు బాగా గ్రహించారా? ద్రౌపది ప్రకృతి స్వరూపిణి, అంటే మహాశక్తి ఆదిశక్తి స్వరూపమైనటువంటి ఒక అవతారం. భౌతిక ప్రపంచమంతా కూడా పంచతన్మాత్రల నుండి పంచభూతాలతో ఏర్పడింది. మానవ జన్మే కాదు, ప్రతి జీవి జన్మ కూడా పంచభూతాల యొక్క సృష్టి. పంచభూతాలు కూడా ఏ ధర్మం మీద ఆధారపడి జీవిస్తున్నాయో దానిని గ్రహించడమే ఇక్కడ అంతరాత్మ యొక్క జ్ఞానం. ధర్మానికి ప్రతిరూపం యమధర్మరాజు. కర్తవ్యంలో ఎవరికి పక్షపాతం అనేది ఉండదు. ధనవంతులు పేదవారు అనేటువంటి ఆయన వీరు నా అనుకూలమైన వారు, వీరి వ్యతిరేకులు, వీరి ప్రాణం తర్వాత తీసుకుందాం, ఇలా అంటే భాగాలేమి ఉండవు. ఆయన ధర్మాన్ని ఆయన 100% ఖచ్చితంగా ఆచరించేటటువంటి ఒక మహాధర్మస్వరూపుడు. ధర్మానికి ప్రతినిధిగా పుట్టినటువంటి వాడు ధర్మరాజు. వాయుదేవుడు. వాయుదేవుడు మహాశక్తివంతుడని మనకు తెలుసు. ఇది శబ్ద తన్మాత్ర నుంచి వచ్చినటువంటి శక్తి. అందుకే భీముడు మహాశక్తి సంపన్నుడయ్యాడు, వాయుదేవుని యొక్క వరప్రసాదాన్ని పుట్టినవాడు కనుక. ఇంద్రుడు దేవతలకు రాజైనటువంటి ఇంద్రియ అంశం, ఇంద్రుని యొక్క అంశం, జ్ఞానానికి ప్రతిరూపం, తేజస్వరూపం. ఇంద్రుడు తేజోస్వరూపుడు. అశ్విని దేవతల నుంచి జన్మించినటువంటి నకుల సహదేవులు రసాయన విద్యతో వైద్యాన్ని చేయగల అశ్విని దేవతల యొక్క ప్రతిరూపాలు. ఔషధాలన్నీ కూడా మొక్కల నుండి మనకు లభిస్తూ ఉంటుంది. నుండి అన్నీ కూడా తయారు చేయడం మనకు తెలుసు. జలస్వరూపం. అటువంటి ఔషధాలన్నీ కూడా ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి? భూమి నుంచి. అంటే అటువంటి పృథ్వీ నుంచి జన్మం తీసుకున్నటువంటి వాడు సహదేవుడు. అంతా కూడా పంచభూతాల ప్రతినిధులు. పది ప్రకృతి స్వరూపిణి, ఈ సృష్టి ధర్మం. ఆలోచిస్తే అర్థమవుతుంది. లేకుంటే భౌతికంగా మానవ దేహంతో ఆలోచిస్తే ఆమెను గురించి అనేక సందేహాలు అనేక మంది వ్యక్తం చేయవచ్చు. సనాతన ధర్మం, సత్యం, జ్ఞానం, నైతిక విలువలు ఇవి ఉన్నవారే పంచపాండవులు. ప్రకృతి నుంచి పుట్టినటువంటి ఇది పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి నాకు భర్త కావాలి అంటూ పతి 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 అని 5 మార్లు అరిచింది. పరమేశ్వరుడు ఆమెను జన్మలో నీ యొక్క కోరిక తీరుతుంది అని చెప్పి వరమిస్తాడు. అంతా కూడా ఒక ధర్మజ్ఞానం ఆలోచించాలి నాయన. మీరందరూ కూడా పుణ్యపురుషులను, ధర్మపరులను, మానవులను మానవులుగా అనుకోరాదు, వారిని మహాత్ములుగా అనుకోవాలి. ధర్మ కార్యక్రమాలు చేసే వారిలో, సత్కర్మలు నిర్వహించే వారిలో వారు చేసే మంచినే గమనించాలి, కానీ లో ఉన్న లోపాలను జ్ఞానంతో వెలికి తీసి మాట్లాడకూడదు. మీకు లోపాలుగా అనిపించవచ్చు, కానీ ధర్మానికి అవి వాస్తవం అనిపిస్తుంది. కొందరు సంకుచిత మనసుతో ఆలోచిస్తే ఇలాగే అనబడుతుంది. జ్ఞానం వికసించి ఆలోచిస్తే సత్యం తెలుస్తుంది. ఏమైందా నాయనలారా అని ఆ రోజుకి చర్చ ముగించాడు సత్యనిష్ఠుడు. ఓం తత్సత్.